శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇకపై నువ్వు కోరుకున్న బంధంతో నీ జీవితం ఎంతో ఆనందంగా ఉండబోతుంది. నీ సాయి తండ్రి మాటలు విని అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డా. ఇక నీ సంతోషానికి అవధులే ఉండవని మన బాబాగారైతే మనకి ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. అయితే మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఈరోజు నేను చెప్పే మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ జీవితంలో నీ పూర్తి ప్రేమకి అర్హత గల ఒక బంధం నిన్ను చేరబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు ఒక కొత్త జీవితంలో జీవించబోతున్నావు. అర్థం కాలేదా బిడ్డా? అయితే నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. నువ్వు ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు. నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసమే కదమ్మా ఎదురు చూస్తున్నావు. నీ దీర్ఘకాలిక చూపులు నీ దగ్గరికి రాబోతున్నాయి తల్లి. అమ్మా, నీకున్న ప్రశ్నకు కూడా జవాబు దొరుకుతుంది. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలోనే వస్తున్నాను. నేను చూపించిన దారిలోనే నువ్వు ప్రయాణించాలి తల్లి. అప్పుడే అందులో కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు. కానీ కొన్ని విషయాలకు నువ్వే కదమ్మ బిడ్డ నువ్వు చేయాలి. ఒక పక్షి తన రెక్కల్ని నమ్ముకుంటుంది. అలాగే నువ్వు నీ ధైర్యాన్ని నమ్ముకో బిడ్డా. అప్పుడు నువ్వు తప్పకుండా గెలుస్తావు. కింద పడ్డావా ఎవరూ లేపుతారని చూడవద్దు తల్లి. నీకు నువ్వే మళ్ళీ ధైర్యంగా నిలబడు. నిన్ను పైకి లేపాలని అనుకునేవారి కంటే నిన్ను తొక్కాలని చూసేవారే ఎక్కువ బిడ్డా. కాబట్టి ఎవ్వర్నీ నమ్ముకోవద్దు. ఎవరి సహాయం కోసం కూడా చూడవద్దు బిడ్డా. ఎవ్వరి దగ్గర కూడా చేయి చాచొద్దమ్మా. నీకు నువ్వుగానే పైకి లేవాలి. నీ జీవితం నీ చేతిలోనే ఉంది. ఎప్పుడు మారుతుందని అనుకోవద్దు బిడ్డా. తప్పకుండా మంచి మార్పు వస్తుంది. నన్ను నమ్ము. నమ్మకం ఒక్కటి ఉంటే గెలుపనేది ముందు ఉంటుంది తల్లి. ఏదైనా ఒక సమస్య వస్తే దాన్ని సరి చేసుకోవాలి. కానీ నువ్వు ముందుగా భయపడవద్దు. నేను నీతోనే ఉన్నాను కదా. నేను నీతోనే ఉన్నానని నమ్మకం నీతో ఉంది కదమ్మా.
ఇప్పుడే నీ బాధ్యతంతా కూడా నిర్వహించు తల్లి. నీకైనా ఒక రోజు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. నీ అభిమానాన్ని, నీ ప్రేమని ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. ఎవరైనా నాతో ప్రేమగా మాట్లాడితే బాగునని అనుకుంటున్నావు కదా తల్లి. నిన్ను ఎన్నో అవమానాలు, హేళనలు, ద్రోహాలను చూసావమ్మా. ఎవరినైనా నమ్మాలని అంటే నీలో నువ్వే బాధపడిపోతున్నావు. ఎవరూ నాకు వద్దు బాబా, నాకు నువ్వు ఉంటే చాలు. నీ బాధనంతా నా దగ్గర చెప్పుకున్నావు కదా తల్లి. నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా, వద్దు అన్నా, నా దగ్గరికి వచ్చినా రాకపోయినా, దూరం జరిగినా సరే నిన్ను వదలను బిడ్డ. నేను నీకు దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం నీకు కావాలి అనిపిస్తుంది కదా. నీకు కష్టాలు నష్టాలు ఆ బంధంతో పాలు పంచుకోవాలి. నీ బాధలన్నీ కూడా చెప్పుకోవడానికి ఒక మంచి బంధం కావాలని, ఆ బంధం నా వద్దకు వస్తే నేను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నావు కదమ్మా. ఆ బంధాన్ని తప్పకుండా నీ వద్దకు చేరుస్తాను తల్లి. అది నీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, నీ ఇంటి వారసుడవ్వచ్చు, లేదంటే ఎంతో ఇష్టమైన నీ స్నేహితుడు కావచ్చు, నువ్వు ఇష్టపడిన వ్యక్తి కావచ్చు. తప్పకుండా ఆ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తానమ్మా. ఇప్పుడు ఈ సమయంలో ఈ బంధం నీకు ఎంతో అవసరం. నువ్వు ఎదురు చూస్తున్నా నీకు కావలసిన ప్రేమ, నీకు అండగా ఉండేటటువంటి ఒక బంధాన్ని, నీకు ఆనందాన్నిచ్చే ఒక బంధాన్ని ఇవ్వబోతున్నానమ్మా. ఆ బంధం రాగానే నీ జీవితానికి అర్థం ఉంటుంది. చీకటిగా ఉన్న నీ జీవితం వెలుతురులో ప్రకాశవంతంగా ఉంటుంది బిడ్డ. కష్టం, బాధ అని జీవించిన నువ్వు ఆనందం, సంతోషం అనే మాటలతోనే జీవిస్తావు. ఆనందాన్నిచ్చే బంధం నీ జీవితంలోకి రాబోతుందమ్మా. నా కోసం ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావు కదమ్మా. నీ జీవితంలో నువ్వు ఎదురు చూడని సంతోషాలు చూస్తావు. నీ జీవితంలో సంతోషం రాబోతుందంటే తీరని దిగులు ఇంకెందుకు తల్లి? నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టిన నా బిడ్డవు కదా. నీ ఎదురు చూపులన్నీ కూడా నిజం చేస్తాను. నీకు కావలసిన ఆనందాన్ని నీ జీవితంలో నిండుగా ఉండేటట్లు చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీకు వచ్చే బంధంతో సంతోషంగా ఉండు. సంతోషంతో నీ బంధం కోసం ఎదురుచూస్తూ ఉండు తల్లి. నీ బంధం నీ చెంతకు చేరగానే నీ సంతోషం రెట్టింపవుతుందమ్మా. ఆనందమే నీ జీవితంలో కలకాలం ఉండబోతుందమ్మా. అలా ఉండాలంటే నిన్ను అర్థం చేసుకొని నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ఆ బంధాన్ని నువ్వు ప్రశ్న మీద ప్రశ్నలు వేసి, నువ్వు అప్పుడు ఎందుకు అలా చేశావు, ఇప్పుడు ఎందుకు అలా చేశావు, ఆ రోజు ఎందుకు అలా అన్నావు అనే మాటలతో ఆ బంధాన్ని బాధించకుండా ఆ బంధాన్ని అర్థం చేసుకొని ఇకనైనా సరే అంతకుముందు మీరు ఎంత సంతోషంగా ఉన్నారో అంత సంతోషంగా ఉండేలాగా మళ్ళీ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మళ్ళీ బాగా ఉందాము. ఇక మన మధ్య ఎలాంటి గొడవలు కూడా రాకూడదు, ఎలాంటి మూడో వ్యక్తి ప్రమేయం కూడా ఉండకూడదు అని మీ ఇద్దరిలో మీ ఇద్దరే నచ్చ చెప్పుకుని మీ యొక్క బంధాన్ని నిలబెట్టుకుని సంతోషంగా ఉండాలి బిడ్డ.
అంతేగాని వచ్చిన బంధాన్ని దూషిస్తూ ఏడిపిస్తూ ఉంటే ఆ బంధం మళ్ళీ మనసు ముక్కలైపోయి దూరమైపోతూ ఉంటే ఇక్కడ నువ్వు బాధపడతావు, అక్కడ నిన్ను ఇష్టపడిన బంధము బాధపడుతుంది. ఇక నీ జీవితం అంతా ఇంకా కన్నీళ్ళే మిగులుతాయి బిడ్డ. కాబట్టి నీవు వచ్చిన బంధాన్ని అర్థం చేసుకుని ప్రేమతో స్వీకరించు. అది ఏ బంధమైనా సరే, సొంత అంటే తల్లి కొడుకుల బంధమైనా, లేదంటే భార్యాభర్తల బంధమైనా, లేదంటే ప్రేమికుల బంధమైనా, ఏ బంధమైనా సరే బిడ్డ, నీ ప్రేమను అర్థం చేసుకుని నువ్వేంటో తెలుసుకొని నిన్ను అర్థం చేసుకుని నిన్ను వెతుక్కుంటూ మరి రాబోతున్నారు. కాబట్టి ఇకనైనా సరే ఈ బంధంతో, నువ్వు కోరుకున్న ఎంతో ప్రాణంగా ప్రేమించిన ఈ బంధంతో నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. ఇదే నీ సాయి తండ్రి ఆశ. ఇన్నాళ్ళు విడిపోయినందుకు నువ్వు ఇష్టపడ్డ బంధం ఎంత బాధపడిందో నువ్వు కూడా అంతే బాధపడ్డావు బిడ్డ. అందుకే మీ ఇద్దరి బాధలో మీ ఇద్దరి ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి మిమ్మల్ని ఈరోజు కలపబోతున్నాను. కాబట్టి తల్లి, ఇకనైనా సరే ఎలాంటి అపార్థాలు లేకుండా, మనస్పర్ధలు రాకుండా మనస్ఫూర్తితో సంతోషంగా ఉండు బిడ్డ. ఎవ్వరి మాటలు వినవద్దు. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా మీరిద్దరు కూడా సంతోషంగా ఉండాలని నా ఆశ తల్లి. ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయి సంతోష సమయం అనేది వచ్చేసిందమ్మా. ఇకపై నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ బంధం నీ దగ్గరికి వచ్చేసింది కదా తల్లి. నీ సాయి తండ్రి నీకు మాటిచ్చినట్లుగానే తప్పకుండా నీవున్న కోరికంతా కూడా నువ్వు ఇన్నాళ్ళుగా ఏదైతే బాబా నేను కోరుకున్న బంధం నా దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేలా చూడు తండ్రి, నేను అతన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, ఆమెను ఎంతగానో ఆరాధిస్తున్నానని నువ్వు నా దగ్గర బాధపడ్డావు కాబట్టి నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించానమ్మా. ఈ అద్భుతంతో ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.